కేరళలోని వయనాడ్లో ప్రధాని మోడీ పర్యటిస్తున్నారు. వయనాడ్ వరద బాధిత ప్రాంతాల్లో కేరళ సీఎం విజయన్‌తో కలిసి హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాలను ఆయన పరిశీలిస్తున్నారు. అనంతరం ఘటనా స్థలంలో జరుగుతున్న సహాయక చర్యలను మోడీ పర్యవేక్షిస్తారు. ప్రధానమంత్రి సహాయ శిబిరం ఆసుపత్రిని సందర్శించి బాధిత కుటుంబాలను మోడీ పరామర్శించనున్నారు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి పెను విషాదాన్ని నింపాయి. ఈ ఘోర విపత్తులో 400 మందికి పైగా మృతి చెందారు. వందలాది మంది ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. గల్లంతైన వారి కోసం ఇంకా సహాయక బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
ప్రస్తుతం అయితే ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించిన ఏరియల్ సర్వే కార్యక్రమం అనేది పూర్తయింది. ఏదైతే రిలీఫ్ క్యాంప్ లో ఉన్న బాధితులను పరామర్శించనున్నట్టుగా సమాచారం. ఉదయం కేరళకు చేరుకున్న ప్రధానమంత్రికి కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, అదేవిధంగా ముఖ్యమంత్రి పినరయి విజయన్ స్వాగతం పలికారు. ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్ లో ప్రధాని నరేంద్ర మోడీని రిసీవ్ చేసుకున్నారు. అక్కడి నుంచి ఆయన ప్రత్యేక హెలికాప్టర్ లో వయనాడ్లో ఈ బీభత్సం ఎక్కడైతే జరిగిందో ఆ ప్రాంతాన్ని సందర్శించేందుకు ఏరియల్ సర్వే అనేది కూడా నిర్వహించారు. కేరళ గవర్నర్, ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ప్రధానికి ఈ ఘటనకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా వివరించడం కూడా జరిగింది. ఆ తర్వాత రిలీఫ్ క్యాంప్ లో దాదాపు 10,000 మందిని ప్రధాని నరేంద్ర మోడీ కలిసి వాళ్ళను ఓదార్చబోతున్నారు. అయితే ఈ రిలీఫ్ ఎఫర్ట్స్ కు సంబంధించి రివ్యూ మీటింగ్ అనేది కూడా నిర్వహించబోతున్నట్టుగా కూడా సమాచారం. కన్నూరు విమానాశ్రయానికి చేరుకున్న నరేంద్ర మోడీ అక్కడి నుంచి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు సంబంధించిన హెలికాప్టర్ లో వాయనాడ్ జిల్లాకు చేరుకున్నారు. అక్కడ ఏరియల్ సర్వే అనేది కూడా కండక్ట్ చేశారు. ల్యాండ్ సైడ్ ఎఫెక్టెడ్ ఏరియా అయిన చూర్వామాల, అదేవిధంగా ముందక్కి, పంచుమట్టం ఈ విలేజ్లను కూడా ఆయన ఏరియల్ సర్వే ద్వారా సందర్శించనున్నారు. ఆ తర్వాత ఆయన రివ్యూ సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ వెంట Kerala governor Arif Mohammed Khan, chief minister Pinarayi Vijayan తో పాటు union minister for state tourism and petroleum natural gas Suresh Gopi కూడా ఉన్నారు. సో నరేంద్ర మోడీ సర్వే నిర్వహించిన తర్వాత 12:15 అంటే ఈ గ్రౌండ్ ఇన్స్పెక్షన్ ఎఫెక్టెడ్ ఏరియాలో గ్రౌండ్ ఇన్స్పెక్షన్ అనేది కూడా చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అది కూడా ఆల్మోస్ట్ గా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ముఖ్యంగా ఈ ఇక్కడ నుంచి ఎవకేషన్ ప్రక్రియ ఏదైతే జరిగిందో ఆ ప్రక్రియలో పాల్గొన్న రెస్క్యూ టీంలను కూడా ఆయన కలవబోతున్నట్లుగా కూడా సమాచారం. సో మొత్తం మీద కూడా ఈ రివ్యూ మీటింగ్ అయిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ ఎంత ఆర్థిక సహాయం ప్రకటిస్తారనేది కూడా చూడాలి. ఈ ఘటనలో మొత్తం మీద 400 మంది చనిపోవడం కూడా జరిగింది. కొంతమంది ఆచూకీ అనేది కూడా తెలియరావడం లేదు. సో వాళ్ళ బంధువులందరినీ కూడా కలిసి ప్రధాని నరేంద్ర మోడీ వాళ్ళను ఓదార్చడంతో పాటుగా అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి కూడా అష్యూరెన్స్ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం.
Right, thank you Sirish.